అందరితో ముఖాముఖిగా కలుసుకున్నందుకు మీ అందరికీ కొత్త తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా వేదిక మీరున్న పెద్దలు కోర్టు డీన్ రాయుడి గారికి అదేవిధంగా డీన్ డీవీఆర్ గారికి అదేవిధంగా సీనియర్ ఫ్యాకల్టీ కమ్ డీన్ అసలు నా ప్రియమైన స్టాఫ్కి వైస్ ప్రిన్సిపాల్స్కి ప్లస్ విద్యార్థులకు నాన్ అకాడమిక్ స్టాఫ్కి అందరికి కూడా ఏజీఎమ్స్కి అందరికి కూడా పేరు పేరున స్కూల్ ప్రిన్సిపాల్స్ అందరికి కూడా స్కూల్ స్టాఫ్కి అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుంటా ఇంట్రాక్షన్ అనేది నారాయణ గ్రూప్లో ఇది కొత్త కాదు నేను నారాయణ గ్రూప్ వచ్చి ఎయిటీ నైన్లో వచ్చాను మీ అందరికీ చిన్న విషయం చెప్పాలి అప్పుడు చిన్న పేపర్ వాల్యుయేషన్ చేసేదానికి నేను అప్పుడు నారాయణ గ్రూప్ స్ట్రెంగ్త్ బ్రహ్మదేవుల జూనియర్ కాలేజీ రెండు వందల అరవై స్కూల్స్ లేవుప్పుడు తర్వాత కోచింగ్ సెంటరు నైన్ హండ్రెడ్ స్ట్రెంగ్త్ ఉండేది నేను కోచింగ్ సెంటర్లో పేపర్ వాల్యూ చేసేదానికి అప్పుడు స్కానింగ్ అది వాల్యుయేషన్ లేదు ఎంసెట్ పేపర్ ఐఏబీసీ టిప్పులు కొట్టి మనం వాల్యూ చేసేదానికి దానికి నేను పేపర్ కింద నాకు ఇచ్చేవాడు ఇప్పుడు మా ఈ గ్రూప్కి నిజంగా ఫౌండరు నారాయణ గారు ఒకరైతే కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేసిన తర్వాత మా పెదనాయన చెన్నారెడ్డి గారు మ్యాథ్స్ లెక్చరర్ నారాయణ గారు ఒక ప్రాబిలిటీ టెగ్నోమెట్రీ కొన్ని టాపిక్స్ ఆయన చెప్పేవాడు దాని తర్వాత జామెంట్రీ అండ్ అదర్ మిగతా క్యాలకులస్ మిగతా పార్ట్ అంతా కూడా చెన్నారెడ్డి గారు చెప్పేవాడు కొద్ది రోజుల తర్వాత మ్యాథ్స్కి నాగేశ్వర గారు యాడ్ అయ్యారు అట్లే ఫిజిక్స్కి ఫస్ట్ నారాయణమూర్తి గారు సార్ గురువు గారు ఆయన చెప్పేవాళ్ళు ఆయనతో పాటు కొండలరావు గారు యాడయ్యారు కెమిస్ట్రీకి పట్టాభిరామడ్డి గారు ఆయన మా మామగారే ఆయనతో పాటు కెమిస్ట్రీ కృష్ణరాజు గారు అయ్యారు వీళ్ళందరూ మాకు చిన్నారెడ్డి గారు నన్ను ఫోర్స్ మీద తీసుకువచ్చి గ్రూప్లో జాయిన్ చేశారు తర్వాత టూ మంత్స్ తర్వాత మానేశాను నేను నాకు నచ్చల ఉదయం నేను పెద్ద నుంచి వచ్చిన వాడిని కొద్దిగా దెబ్బ వల్ల కొద్దిగా నేను స్టై ఫీల్ అయ్యా నేను ఇక్కడ పని చేయడం ఏందని తర్వాత మళ్ళీ మా పెద్దనాయను ఒప్పుకోలే ఇద్దరు దేనికి రా బిజినెస్లోనూ ఇవ్వలే నారాయణ గారిని మంచిగా దగ్గర తీస్తాడు నేను ఉన్నాను కదా అని చెప్పి తీసుకొచ్చారు నాకు అప్పుడు బ్యాక్ జాబ్ బాగా స్ట్రగుల్స్లో ఉన్నాం సరే నేను వచ్చి నాకు ఇదే కెరీర్ నాకు కెరీర్ ఇక్కడి నుంచే బిగిన్ కావాలా నాకు ఇదే లైఫ్ అండ్ డెత్ అని ఆ రోజు అరుణాధపురంలో ఉండదాన్ని చెన్నాయుడు గారు నారాయణ గారికి వారి నా కొడుకులు అంటుడు వాడిని పేపర్ కాదేశ ఇన్ఛార్జ్గా నువ్వు బ్రహ్మదేవం క్యాంపస్కి పెట్టని చెప్పి పంపించడం జరిగింది నారాయణ గారు ఫస్ట్ నుంచి కూడా పత్తి ఎంప్లాయీలు వాడి యొక్క టాలెంట్ని చూసి వారి కష్టాన్ని చూసి రికమెండేషన్ చూడ్డానికి ఆయన కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్కరి కష్టాన్ని గమనిస్తాడు ఆ విధమైన ఎంకరేజ్మెంటు ఆయన ఇస్తాడు నాకు ఆ రోజు ఆయన ఇచ్చిన అవకాశమే నేను కర్మ పడ్డ కష్టమే మనతో పాటు ఆయన కూడా రోజుకి పదహారు గంటలు పద్దెనిమిది గంటలు కష్టపడేవాడు అదే నాకు స్ఫూర్తిగా తీసుకొని మా పెదనాయన కూడా అట్టే కష్టపడేవాడు అప్పట్లో ఉన్న సీనియర్ ఫ్యాకల్టీ అందరూ కూడా వాళ్ళకున్న డిసిప్లిను చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ స్టేప్ లేదు అప్పట్లో మనకు మార్కెటింగ్ మార్కెటింగ్ అనుకున్నాం టూ థౌజండ్ మన స్కూల్స్లో మనకు స్టార్ట్ చేసింది బ్రహ్మదేవంలో ఇదే చెప్తున్నానంటే గంగా బ్లాక్లో స్కూల్ పెట్టాం స్కూల్ కూడా పెట్టాను అప్పుడు టూ థౌజండ్ సారీ సారీ నైంటీ ఫైవ్లో ఏమో పెట్టాం అప్పుడు నాయర్ గారు అని చెప్పి కేరళ తన కేరళ అంటే బాగా ఫేమస్ అప్పుడు స్కూల్స్ కేరళ టీచర్లు అంటే కేరళ స్కూల్స్ అంటే ఎంప్లాయీ స్టాఫ్ అంటే బాగా క్రేజ్ ఉండేది నాయర్ గారిని అని చెప్పి ఒక నాయర్ హెడ్ మాస్టర్ని తీసుకొచ్చి గంగా బ్లాక్లో పెట్టడం జరిగింది ఫస్ట్లో బాగానే ఉండింది దాన్ని ఫాలోఅప్ సరిగ్గా చేయక నారాయణ గారికి స్కూల్స్ మీద అవగాహన ఉండేది కాదు ఆయన మీద డిపెండ్ వేయడం జరిగింది ఆయన కొద్ది రోజులు చూసి ఆయన డ్రాప్ అయిన తర్వాత తర్వాత మన రవీంద్రభారతి మణిని స్కూల్కి ప్రిన్సిపాల్గా పెట్టాం రవీంద్రభారతి స్కూల్స్ మనీ మణి కూడా ఇక్కడ మానేసిన తర్వాత ఆయన స్కూల్స్ పెట్టుకునే విధంగా పోవడం జరిగింది తర్వాత దాన్ని ఆనంద్ గారని ఒక మ్యాథ్స్ టీచర్ ఆయన దాన్ని రన్ చేస్తూ వచ్చాడు అంతేందుకు ఆ స్కూల్ని కూడా కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేయక ఆ స్కూల్ని ఆ బిల్డింగ్లో నుంచి హరినాథపురంలో ఒక బిఆర్సీ బిల్డింగ్ అని దానికి మార్చడం అప్పుడు దాన్ని కాన్సన్ట్రేషన్ దగ్గర స్కూల్స్ కొద్దిగా ఇబ్బంది పడ్డాయి మనం టూ థౌజండ్ త్రీలో సారీ వన్లో కాన్సెప్ట్ స్కూల్ స్టార్ట్ చేసాం అన్నా నారాయణ గారు ఇటు కాదు స్కూల్స్ మనం ఫుల్గా కాన్సన్ట్రేషన్ చేయాలి కాలేజీల ఎక్స్పాన్షన్కి మనం టూ ఎయిట్ నైంటీ ఎయిట్లో పోతే స్కూల్ సపోర్ట్ లేకపోతే లాంగ్ రన్లో ఫోర్ కాస్ట్తో సార్ ఆలోచించాడు ఇప్పుడు కూడా స్కూల్ సపోర్ట్ ఉంటేనే ఫ్యూచర్లో మనం సక్సెస్ కాగలం అందుకని మనం స్కూల్ మంచిగా స్టార్ట్ చేయాలి ఓన్గా ల్యాండ్ కొనేసేసాయి అని చెప్పి అప్పుడు మనం టూ కాన్సెప్ట్ స్కూల్ ల్యాండ్ కొని చైనా డాక్టర్ అది చైనా చాలా నుండే ఆ డాక్టర్ది ఆ ల్యాండ్ కొని మనం స్కూల్ స్టార్ట్ చేసాం అక్కడి నుంచి కాన్సెప్ట్ స్కూల్ అనేది స్టార్ట్ చేసి తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో ఆలో ఓవర్ ఏపీ అని తెలంగాణలో తొమ్మిది స్కూల్స్ పెట్టాం అది టూ థౌజండ్ టెన్ నుంచి మనకి ఆల్ ఇండియా లెవెల్లో ర్యాంక్స్ కంటిన్యూస్గా ఫోర్టీన్ దాకా ఆ ఒలింపియర్ స్కూల్సే వచ్చే స్టూడెంట్స్కే ఆల్ ఇండియా లెవెల్లో టాప్ ర్యాంక్స్ నెల్లూరు నుంచే మనం ఇవ్వడం జరిగింది అక్కడ నెల్లూరు నుంచి నాకు దామస్ చెప్తున్నారు ఆయన కూడా స్కూల్ ఒలింపియా స్కూల్ టీచర్ ఆయన నాటెట్ల కాలేజ్ టీచర్ అక్కడి నుంచే ఆయన స్టార్ట్ అయ్యాడు స్టార్ట్ అయినప్పుడు నాకు సార్ ఒక మాట అన్నాడు నారాయణ గ్రూప్ యొక్క ఫస్ట్ స్లోగానే ఇష్టం ధ్యేయమని చెప్పి మనం కూర్ అనేదాండి సార్ ఎయిట్లోనే యాడిచ్చా నేను యాడ్ ఇచ్చింది ఫస్ట్ స్లోగన్ అది క్యాప్షన్ దర్శనం కూడా స్టార్ట్ చేసినప్పుడు అరవై ఏడు మంది స్టూడెంట్స్ ఉంటాయి అరవై ఏడు మందిలో మనం పదకొండు ర్యాంకులు ఐదు ర్యాంక్స్ ఇచ్చాం ఆ తర్వాత నుంచే అది పూజ చేసిన తర్వాతే